హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియోలో వచ్చేసి మనము ప్రజెంట్ ఏదైతే ఫస్ట్ క్రాప్ అనేది కటింగ్ జరుగుతూ ఉంది, చాలామంది రైతులు సెకండ్ క్రాప్ అనేది సెట్ చేసుకుంటా ఉన్నారు. అంటే ఆల్రెడీ పండు పండింది కింద తెంపిస్తూ ఉన్నారు, పైన కాయలు ఉన్నాయి. ఆల్మోస్ట్ థర్డ్ క్రాప్ సెట్టింగ్ ఏదైతే ఉందో చేసుకుంటా ఉన్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆల్రెడీ రెండు క్రాప్ సెట్ అయి ఉన్నాయి. ప్రజెంట్ ఎవరైతే రైతులు మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే ఫాలో అయినారో ఖచ్చితంగా వాళ్ళ మిరప పంటలో కనీసం ఒక ఇరవై ఐదు ఇరవై నాలుగు క్వింటాల వరకు కాప్ సెట్ అయి ఉంది ఆల్రెడీ. ఏది తేజ సెగ్మెంట్లో కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇప్పటి వరకు. సో నెక్స్ట్ ఫర్దర్గా ఒక ఎనిమిది పది క్వింటాలు ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడదాము. దానితో పాటు ప్రజెంట్ ఏదైతే ఉందో కాపు తెంపిస్తూ ఉన్నారు, తోటలు చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏదైతే మనము ప్రజెంట్ మిరప పంట ఏదైతే తెంపిస్తూ ఉన్నామో, ఏదైతే ఒక ఎకరాకి పద్నాలుగు పదిహేను క్వింటాలు ఇప్పుడు కాపు అనేది తెగుతూ ఉందో, అది కాస్త ఏదైతే పండు ఉందో ఆ పండు కాస్త మచ్చలు బారిన పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి కూడా మాట్లాడదాము. దానితో పాటు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఇప్పుడు తోటలకి ఏదైనా మందులు స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ ఉంటుందా, అప్పటి లేత తోటల వల్ల ఇప్పుడు ఉంటుందా, లేదా ఒకవేళ ఆ టైప్లో మనకి గ్రోతింగ్ వచ్చి ఏమైనా ఫ్లవరింగ్ వచ్చి ఏమైనా కాప్ సెట్ అవ్వాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయనే దాని గురించి కూడా మాట్లాడదాం. ఇంకోటి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో నల్లి అనేది విపరీతంగా దాడి చేస్తూ ఉంది. వాస్తవంగా చెప్పాలి అంటే ఈ పాటికి నల్లి అనేది లేకుండా వెళ్ళిపోవాలి. పోయిన సంవత్సరం జనవరిలోనే దాదాపు నల్లి అనేది తగ్గిపోయింది. సంక్రాంతి పండుగ వచ్చేసరికి మన మిరప పంటలో నల్లి అనేది ఎక్కడ కనబడాల. కానీ ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికీ జనవరి ముప్పైలో ఉన్నాం మనం, అయినా కూడా ఇప్పటికీ నల్లి అనేది ఉంది. అది ఉధృతి ఇంకా పెంచుకుంటా ఉంది. ఇప్పుడు మనం ఒక రెండు మందులు స్ప్రే చేసామనుకోండి, నల్లి పోతుంది, మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ కండిషన్స్లో మందులు స్ప్రే చేయాలా లేదంటే ఆపేయాలా? ఆపేయాలి అంటే ఎలా ఆపేయాలి, స్ప్రే చేయాలి అంటే ఎలా ఉన్న వాళ్ళు స్ప్రే చేయాలో మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఎందుకు అంటే క్లారిటీగా చెప్పాలి. ఇప్పుడు మనము జనవరి మంత్ ఎండ్లో ఉన్నాము, రేపెల్లుండి నుంచి మనకు ఫిబ్రవరిలో ఎంటర్ అవుతా ఉన్నాము. ఇలాంటి కండిషన్స్లో మనము మిరప పంటల్ని ఇప్పటికి కూడా కాపు సెట్ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా ఇంకా మనకు ఒక పదిహేను ఇరవై రోజుల వరకు టైం ఉంది ఇంకో క్రాప్ సెట్ చేసుకోవడానికి. ఆల్రెడీ ఒక ఇరవై ఇరవై ఐదు క్వింటాలు కాపు సెట్ అయి ఉంది, కొంతమందికి ముప్పై క్వింటాలు కాపు సెట్ అయి ఉన్న తోటలు కూడా ఉన్నాయి. అలాగే ఇంకా ఏమైనా బెటర్గా సెట్ అవుద్దా అని అంటే ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ కాప్ తెంపించున్నారో ఆ రైతులు మిరప పంట ఏదైతుందో ప్రజెంట్ ఫస్ట్ కాప్ తెంపించున్నారు కనుక కనీసం ఒక పది నుంచి పద్నాలుగు పదిహేను క్వింటాల మధ్యలో ఫస్ట్ కాప్ అనేది తెగుద్ది. ఈ టైంలో ఆ చెట్టుకి చాలా బరువు అనేది తగ్గుద్ది. ఈ బరువు తగ్గినప్పుడు కామన్గా మళ్ళీ గ్రోతింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. గ్రోతింగ్ వచ్చినప్పుడు ఆ వచ్చిన గ్రోతింగ్కి వచ్చిన కాయ సైజ్ వస్తుందా లేదా అని అంటే ఈ టైంలో ఇంకో పదిహేను ఇరవై రోజుల వరకు కనుక కాపు సెట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఏదైతే ఉందో కాయ సైజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మార్చి వచ్చిందనుకోండి, ఎండలు ముదురుతాయి కనుక ఆ టైంలో వచ్చే కాయ కాస్త గొట్టెకాయ అవుద్ది. కానీ ఫిబ్రవరిలో ఏదైతే కాపు సెట్ అవుద్దో ఆ కాపు ఖచ్చితంగా మనకి ఒక మంచి కాపు సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది ఐదు క్వింటాల, ఎనిమిది క్వింటాల, పది క్వింటాల అనేది మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో ఇప్పటివరకు అయింది ఏదో అయింది కాపు. ఆ తర్వాత ఫర్దర్గా మనకు ఛాన్స్ ఉందంట ఉంది. అయితే ఈ నల్లి తీవ్రత అనేది అధికంగా ఉంది. అలాగే ఎవరైతే రైతులు ప్రజెంట్ కాపు తెంపిస్తూ ఉన్నారో ఆ రైతులు ఏం చేయాలి అని అంటే దాదాపు మనకి ప్రతి రైతు ఒకటి రెండు ఎకరాలు ఉన్న రైతుకేమో పెద్ద ఫరక పడదు, ఇబ్బంది ఉండదు. కానీ ఎవరైతే ఐదు ఎకరాలు పది ఎకరాలు వేసుకొని ఉన్నారో ఆ రైతులకు ఇబ్బంది ఏమవుద్ది అని అంటే ఆ రైతు ఏం చేస్తాడంటే మొత్తం తెంపించడం అయిపోయిన తర్వాత స్ప్రే చేద్దాంలే, లేదంటే మొత్తం తెంపించడం అయిపోయిన తర్వాత నీళ్లు కడదాంలే అనే ఉద్దేశంతో ఉంటారు. కానీ ఇవాళ రేపట్ల లేబర్ కొరత చాలా అధికంగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్లో వీళ్ళు తెంపి మళ్ళా ఇంకా వేరే తోటకు లేదంటే వేరే ఒక ఎకరం తెంపేసి మళ్ళీ నెక్స్ట్ ఎకరానికి తెంపాలి అని అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఈ టైంలో చాలా టైం తీసుకుంటుంది. నేను ఒక్క మిరప తోట ఏదైతే ఉందో మూడు ఎకరాల బిట్టు తెంపించడానికి నాకు పద్నాలుగు రోజులు టైం పట్టింది. అది కూడా ముప్పై ఐదు నలభై మంది తెంపితే కానీ అది అవ్వలేదు. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో మనము ఈ పద్నాలుగు పదిహేను రోజులు కనుక ఎలాంటి మందులు స్ప్రే చేయకుండా నీళ్లు కట్టకుండా వదిలేసినట్లయితే తోట దాదాపు మ్యాక్సిమం డ్యామేజ్ అయ్యి మన చేతికి అందని పరిస్థితి వచ్చేస్తుంది. అలా కాకుండా ఖచ్చితంగా ఫస్ట్ మీరు ఏదైతే తెంపిస్తారో, నేనేం చేశానంటే మనకి బారున ఉంటుంది మన పొలము, అలాంటప్పుడు మిడిల్ నుంచి నేను కట్ చేశాను. కట్ చేశానంటే I mean పాయ తీశాను. మిడిల్ నుంచి తీసేసి కింద కొంతమందిని పట్టించాను, పైన కొంతమందిని పట్టించాను. అంటే కింద తెప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళు కిందికి వెళ్ళిపోతారు, పైనుంచి వచ్చేవాళ్ళు పైనుంచి వస్తారు. ఎటు చేసి మనకేందనంటే వర్క్ కొంచెం ఫాస్ట్గా అవుద్ది. అప్పుడు ఏం చేశానంటే ఒక ఎకరం పొడవున వాళ్ళు తెంపిస్తూ ఉంటాం కనుక ఆ టైంలో ఇది ఏదైతే ఉందో అటు నుంచి వాళ్ళు తెంపుకొస్తారు, ఇటు నుంచి వీళ్ళు తెంపుకొస్తూ ఉంటారు. ఇలాంటి టైంలో వన్స్ ఒక ఐదారు రోజుల్లో అది ఈ ఏదైతే మునుము అయిపోతుందో ఆ టైంలో వీటి వరకు నల్లాలిసి పెట్టి ఆ తర్వాత నీళ్ళు అంటే నల్లాల తడి ఇచ్చేసిన తర్వాత మనము యూరియా అనేది చల్లుకోవడం జరిగింది. అది మొన్న మొన్న జరుగుతూ ఉంది. ఎందుకంటే మా క్రాప్ కటింగ్ జస్ట్ రెండు మూడు రోజులే అవుతూ ఉంది కంప్లీట్ అయ్యి ఆ చేను వరకు. ఆ తర్వాత మిగతా తెప్పిస్తూ ఉన్నాము. అయితే ప్రజెంటు దాని వరకు ఏం చేసామంటే యూరియా చల్లుకోవడం జరిగింది. ఆ యూరియా చల్లిన తర్వాత వాస్తవంగా చెప్పాలి అంటే ఇది తెంపించి నెక్స్ట్ దానికి అంటే ఈ మునుము తెంపించి నెక్స్ట్ మునుము తెంపించే లోపు అటు నీళ్ళు కట్టించుంటాము, ఒకటో రెండో మందులు స్ప్రే చేయించుంటాము. బట్ ఇటు చేయలేదు కదా. ఏం జరిగిందంటే ఆల్రెడీ ఇక్కడ కొనలు మాడుతూనే ఉన్నాయి. ఏంటి పరిస్థితి అని చూస్తే మొత్తం ఎర్రనల్లి.
సో ఇది తెంపించి నీళ్లు కట్టిన తర్వాత, నీళ్లు కట్టంది అయితే మందులు స్ప్రే చేయలేం కదా, ఇది తెంపించిన తర్వాత నీళ్లు కట్టి మళ్ళీ కామన్గా జంపు సీజ్మైట్ లాంటివి స్ప్రే చేయడం జరిగింది. ఇది సేమ్ పరిస్థితి. మిగతా అది ఏదైతే ఉందో మళ్ళీ అది తెంపించి అది మునుము అయిపోయేలోపు అది అయిపోయింది, మనం నీళ్లు కట్టలేము, అలా అని చెప్పేసి మందులు స్ప్రే చేయలేము. సేమ్ సిచ్యువేషన్ అక్కడ కూడా. అది అయిపోయేలోపు మళ్ళీ ఇటు సైడ్ ఉన్న ఎర్రనల్లి ఏదైతే ఉందో కొంచెం కంట్రోల్ అవుతా ఉంది అనుకునే లోపు మళ్ళీ ఇటు సైడ్ డ్యామేజ్, ఇలా జరుగుతూ ఉంటుంది. కనుక ఖచ్చితంగా మీరు ఒక ప్రాసెస్ ప్రకారం తెంపిస్తూ ఉండండి. ఖచ్చితంగా తెంపించిన దాన్ని అయిపోయిన దాన్ని నీళ్ళు కట్టి ఒక కట్ట కట్టన్నర రెండు కట్టలు కూడా యూరియా వేసిన ఇబ్బంది ఏం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూరియా వేసిన తర్వాత పైన మందులు స్ప్రే చేయడం చేయండి. అయితే మీరు చూసుకున్నట్లయితే మేజర్గా వచ్చేసి యూరియా వేసిన తర్వాత యూరియా ఎందుకు ఇవ్వాలి ఈ టైంలో అని అంటే, యూరియా కనుక మీరు ఇచ్చుకున్నట్లయితే ఇప్పుడు కాంప్లెక్స్ వేస్తే అంతగా తీసుకోదు, బట్ యూరియా ఇస్తే మాత్రం గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ గ్రోతింగ్ అనేది వస్తున్నప్పుడు కామన్గా చుట్టుపక్కల మీరు చూసుకున్నట్లయితే ఎలాంటి చైన్లు ఉండవు. ఏముంటుంది, ఓన్లీ సింగిల్గా చూసినట్లయితే మన మిరప చేను ఒకటే కనిపిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల పత్తి చేనులు ఉండవు, పెసర చేను ఉండదు, కంది చేను ఉండదు, ఎలాంటి చేనులు ఉండవు. ఇప్పుడు ఇది ఒకటే ఉంటుంది కనుక సహజంగా నల్లి దాడి చేసే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి టైంలో మీరు ఒక జంపు సీజ్మైటు లేదా ఒక జంపు ఒమైటు లేదా ఒక పోలీసు, దానితో పాటు మీరు కావాలనుకుంటే అబాసిన్ కానీ ఇలాంటివి కాంబినేషన్లో తీసుకొని స్ప్రే చేసుకోగలిగితే ఈ టైంలో ఇంతకంటే పెద్ద డోసులు దాదాపు అవసరం లేదు. ఈ చిన్న డోసులతోనే మనము సరిపెట్టొచ్చు, పెద్ద డోసులు అనవసరంగా, ఎందుకంటే ఇప్పుడు రేట్లు కూడా లేవు. నేను లాస్ట్ వీడియోలో మాట్లాడడం కూడా జరిగింది, ఖచ్చితంగా రేట్లు లేవు. ఇలాంటి కండిషన్స్లో రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు. ఈ నష్టపోతున్న పరిస్థితుల నుంచి ఖచ్చితంగా ప్రభుత్వాలు రైతుల గురించి ఆలోచించాలి, ఆదుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ఈ విషయాన్ని మరీ మరీ ఇప్పటికి కూడా చెప్తా ఉన్నానండి. ఎందుకంటే రైతులు చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని చాలా పెట్టుబడులు పెట్టి లక్షల లక్షలు పెట్టుబడులు పెట్టి ఇంతవరకు వచ్చున్నారు. పంట చేతికి అందే టైంకి రేటు లేకపోతే రైతుకు ఎంత బాధ ఉంటుందో ఖచ్చితంగా తెలుసు. కనుక ఖచ్చితంగా ప్రభుత్వాలు కొంచెం దీని గురించి ఆలోచించి, ఇక్కడ బేర్స్ మిస్టేక్ చేస్తున్నారా అంటే వీళ్ళు ఏమైనా రేట్ని ఆపుతున్నారా, లేదంటే నిజంగానే బయట రేట్లు లేవా అనేది అర్థం కావట్లా. వాస్తవంగా చూసుకున్నట్లయితే పద్నాలుగు పద్నాలుగున్నర వేల లోపే ఆర్డర్లు బేర్స్ తీసుకొని ఉన్నారంట. అంటే ఆ ఆర్డర్లు ఏదైతే ఉన్నాయో ఆ ఆర్డర్లు తీసుకునేంత వరకు అవే రేట్స్ ఉంటాయి, ఆ తర్వాత తగ్గొచ్చు పెరగొచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయంట. అంటే ఒక చెప్పాలంటే ఒక రేట్ ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ చేసి ఉన్నారు. మరి ఇది ఖచ్చితంగా దీని గురించి ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి రైతులు బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు దీని గురించి ఆలోచించాలి. ఎందుకు అని అంటే ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ అండ్ ఆంధ్రాలో వరి తర్వాత మేజర్గా పండే పంట ఏదైనా ఉంది అని అంటే ఇది మిరప పంట మాత్రమే. ఇలాంటి సిచ్యువేషన్లో రైతుల్ని ఆదుకోకుంటే ఎలా?
ఖచ్చితంగా ఆదుకోవాలి కదా. ఇదే సిచ్యువేషను, ఇదే రేట్లు కనుక ఉంటే రైతులు ఏ రైతు కూడా వచ్చే సంవత్సరం కానీ ఇక ముందు కానీ మిరప పంట వేయడానికి ఆలోచన చేయడు. ఎందుకనంటే లాస్ వస్తున్నప్పుడు ఏ రైతు మాత్రం చేయాలని చెప్పేసి అనుకుంటాడు. కనీసం ఒక ఎకరాకి మంచి రేట్లు ఉంటే ఒక రైతు కనీసం ఒక లక్ష రూపాయలు మిగిలే అవకాశాలు ఉంటాయి. ఐదు ఎకరాలు వేసుకున్న రైతుకు ఒక ఐదు లక్షలు మిగిలే అవకాశాలు ఉంటాయి. కనీసము ఒక ఎకరాకి పెట్టుబడి పెట్టిన పెట్టుబడి రాని సిచ్యువేషన్స్ ఉంటాయి. రైతు ఎలా ముందుకెళ్తాడు? దీని గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రైతులకు మేలు జరగాలని చెప్పేసి అయితే కోరుకుందాం. అయితే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మీరు ఏదైతే తోట తెంపిస్తూ ఉన్నారు, ఈ తోట తెంపిస్తున్న సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా నీళ్లు కట్టి యూరియా చల్లి ఆ తర్వాత కొనలు మాడుతున్న పరిస్థితులు ఉంటాయి. అప్పటికి ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నారు, అది కూడా మీకు ఎలాంటి తోటలకి స్ప్రే చేసుకోవాలి అని అంటే మరీ ఎర్రబరిపోయి మరీ బాగా కొనలు మాడిపోయి ఇక పనికిరాదనుకున్న తోటలకు వద్దు, ముందే చెప్తా ఉన్నాను. ఎందుకు అంటే మీరు దాన్ని స్ప్రే చేపిచ్చి అది కంట్రోల్లోకి వచ్చేలోపే ఉన్న పుణ్యకాలం కాస్త అయిపోద్ది. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పెట్టుబడి వేస్ట్ అవుద్ది తప్పించి మీకు జరిగే ప్రయోజనం ఉండదు. మీకు ఒకవేళ మీరు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటే ఇలాంటి మిరప తోటలు అయితే ఇప్పుడు ప్రజెంట్ దీంట్లో ఒకసారి గమనించవచ్చు. ఇది లాస్ట్ ఏదైతే ఉందో నా మిరప తోట ఏదైతే ఉందో నేను లాస్ట్ వీకే మీకు వీడియో పెట్టడం జరిగింది. అంటే తోట ఎలా ఉందంటే డిసెంబర్ మాసంలో మనకు మిరప పంట ఎలా ఉంటుందో అలా ఉంది. లైట్ ఫోకస్ చక్కగా కనబడట్లేదు. నా లాస్ట్ వీడియో చూడండి ఒకసారి, ఏదైతే ఉందో నేను ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక మండే రోజు వీడియో పెట్టాను, ఆ వీడియో చూడండి ఒకసారి. అలా ఉన్నాయి చాలామంది మిరప తోటలు. మనల్ని ఎవరైతే ఫాలో అవుతా ఉన్నారో రైతులు, వాళ్ళ మిరప పంటలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, అలా ఉన్నాయి. అలా ఉన్నాయి కనుక అలాంటి రైతులు అయితే కళ్ళు మూసుకొని స్ప్రే చేయొచ్చు. ఎందుకు అనంటే వాళ్ళకి ఇంకా కాప్ సెట్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే మీరు ఒకసారి త్రీ డేస్ బ్యాక్ వెళ్ళి నా లాస్ట్ వీడియో చూడండి ఒకసారి. ఆ వీడియో ఒకసారి చూస్తే ఆ మిరప తోటను చూస్తే మీకు తెలుసుద్ది ఎలా ఉంది తోట అనేది, దానికి ఇంకా కాప్ ఎంత ఫ్లవరింగ్ ఉందనేది, ఎంత కాప్ సెట్ అయింది అనేది. బ్రహ్మాండమైన కాప్ సెట్ అయింది ఆల్రెడీ. అలా జరగాలి అని అంటే, అలా తోట ఉండాలి అంటే ఖచ్చితంగా అంతకుముందు నేను ఏమేమి స్ప్రే చేశానో మీ అందరికీ తెలుసు. వరుసగా మూడు స్ప్రేలు చేశాను. ఒకటి ఇప్పుడు మనం ఏదైతే స్ప్రే చేశామో అంతకుముందు డిఫెండర్ స్ప్రే చేసాము, వారధి స్ప్రే చేసాము, సఫారీ స్ప్రే చేసాము. వరుసగా మూడు మందులు. మధ్యలో నల్లి నల్ల తామర వచ్చినప్పుడు అలాక్టో సీజ్మెంట్ చేసాము ఒక తోటకి, ఇంకో తోటకి జంపు అండ్ సీజ్మెంట్ చేసాము. ఎందుకు చేసాము అంటే నల్లి నల్ల తామర ఉధృత అనేది అధికంగా ఉన్నప్పుడు చేసాము. ఇది వరుసగా మూడు మందులు స్ప్రే చేసుకొని వచ్చాను నేను. వరుసగా మూడు మందులు స్ప్రే చేసి, ఎవడైనా కామన్గా అలా చేస్తే తోట ఖరాబ్ అవుద్ది అమ్మో అమ్మో అని చెప్పేసి భయపడతారు. నేను ఒక్కొక్క మందు మూడు మూడు సార్లు స్ప్రే చేసినవి ఉన్నాయి. ఎందుకంటే స్ప్రే చేస్తున్నాము, రిజల్ట్ వస్తుంది, కాయ సెట్ అవుతా ఉంది, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా రిజల్ట్. స్ప్రే చేయని వాళ్ళకు కనబడదు, గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా నెగిటివ్ కామెంట్ పెడితే వాళ్ళు స్ప్రే చేయని వాళ్ళైనా ఉంటారు, లేదంటే ఎవరైనా గిట్టని డీలర్స్ అన్నా ఉండుంటారు, లేదంటే ఎవరైనా గిట్టని యూట్యూబర్స్ అన్నా ఉంటారు, వేరే యూట్యూబర్స్.
అలా ఉండొచ్చు. మీరు ఒక్కసారి స్ప్రే చేయండి, ఒకటి రెండు సార్లు ఒకటి రెండు డోసులు స్ప్రే చేసి దాని రిజల్ట్ చూడండి. మీకు ఆ స్ప్రే చేసిన దానికంటే ముందు, స్ప్రే చేసిన దాని తర్వాత ఆ రిజల్ట్ ఏంటి అంటే, రిజల్ట్ మీన్స్ తోట గ్రోత్ వచ్చిందా, ఉన్నదానికంటే బెటర్గా ఉందా, బెటర్గా పూతొస్తూ ఉందా, కాప్ సెట్టింగ్ అవుతా ఉందా, ఇదే కదా రైతు కావాల్సింది. అదే నేను చూపిస్తూ ఉన్నాను. అది ఎవరైతే దాన్ని తీసుకొని ఉన్నారో ఆ రిజల్ట్ని వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మంచి దిగుబడి వస్తుంది, అందులో డౌటే లేదు. అలాగే నేను అవే మందులు స్ప్రే చేస్తూ ఉన్నాను, నా తోట ఇప్పటివరకు ఎలా ఉంది, ఇంకో వన్ మంత్ వరకు కూడా నేను తోటను అలాగే మెయింటైన్ చేస్తూ కూడా చూపించగలను. కానీ కంపల్సరీ కాపు తెంపియాలి, ఉన్న కాపుని కంపల్ అలానే ఉంచుకోలేం కదా, ఎందుకంటే కాయ మచ్చలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఎక్కువ రోజు ఉంచుకున్నా కూడా. తోట మీద అలాగే ఉండేస్తే అక్కడే మొత్తం ఎండిపోయి తో కాయ తెల్లగయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కనుక తెంపియాలి. ఆల్రెడీ మూడు ఎకరాలు తెంపడం అయిపోయింది, నాలుగో ఎకరం నడుస్తూ ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో నాలుగు ఎకరాలు పెట్టుంది. ఇదంతా ప్రాసెస్. ఇంకో పదిహేను ఇరవై రోజుల వరకు ఈ కాయ తెంపడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ తెంపించిన దాన్ని కామన్గా మనం స్ప్రేయింగ్ అనేది చేస్తూ ఉన్నాం, స్టార్ట్ చేసాం మళ్ళీ తెంపించిన తర్వాత. ఇంకో పదిహేను రోజుల వరకు ఒక రెండు మూడు స్ప్రేలు అయితే చేస్తానండి, ఇబ్బంది ఏం లేదు. తోట బాగుంది, బాగుంది కనుక చేయాలి. ఎవరైతే బాగాలేదో వాళ్ళు మాత్రం దయచేసి పెట్టుబడులు ఆలోచించండి పెట్టడానికి. ఎవరికైతే తోటలు నీట్గా ఉన్నాయో బాగున్నాయో వాళ్ళు మాత్రం ఒకటి రెండు చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుంటే కనీసం తక్కువ తక్కువ ఒక ఐదు క్వింటాలు కాపు సెట్ అయినా కూడా ఉన్నదానికి బెటరే కదా. ఇంకోటి, ఇప్పుడు మనం కాపు తెంపించున్నాము, ఆల్రెడీ కాపు సెట్ అయి ఉంది కనుక, చెట్టు కొంచెం బరువు తగ్గి ఉంది కనుక, అంటే దాని నెత్తి మీద బరువు తగ్గింది. ఇలాంటి సిచ్యువేషన్స్లో మళ్ళీ మంచి గ్రోత్ వచ్చి మంచి కాపు సెట్ అవడానికి అవకాశం ఉంది ఇంకా, అది ఆలోచించండి. అయితే ప్రజెంటు ఏదైతే ఉందో ఒక కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఫస్ట్ నల్లి తీవ్రతని ఏదైతే ఉందో కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే జంపు సీజ్మేట్ కానీ, జంపు ఒమైట్ కానీ, లేదంటే పోలీసు దానితో పాటు ఏది అబాసిన్ కానీ, ఈ మూడు కాంబినేషన్స్లో ఈ చిన్న చిన్న కాంబినేషన్స్ వెయ్యి పన్నెండు వందల రూపాయల లోపు అయిపోతుంది మీకు. ఏదున్నా సరే ఈ మూడు కాంబినేషన్స్లో ఏదో ఒక కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మీకు కాప్ సెట్ అవ్వాలి, మంచిగా గ్రో గ్రీనిష్గా గ్రోతింగ్ రావాలి అంటే డిఫెండర్ కానీ, సఫారీ కానీ, వారధి కానీ మీ ఇష్టం ఏదన్నా. మీరు ఆల్రెడీ స్ప్రే చేసే ఉంటారు, అందులో ఏది బెస్ట్ అనిపిస్తే అది స్ప్రే చేయండి. నేను కామన్గా ఇంకో రెండు మూడు మందులు అయితే స్ప్రే చేస్తాను, చేస్తే అంతే. అయితే నెక్స్ట్ కాయమచ్చ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే రైతులు తెంపిస్తూ ఉన్నారో మార్నింగ్ మంచు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఉదయం పూట మంచు కురిసినప్పుడు దాదాపు పట్టాలతో కప్పి ఉంచండి, అది కూడా తెల్ల పట్టాలైతే బెటర్. ఎందుకంటే ఆ మంచు కురుస్తున్నప్పుడు కామన్గా మనకి ఫంగస్ ప్రాబ్లం అనేది ఫామ్ అయ్యేదే మనకి ఎప్పటి నుంచి నవంబర్ నుంచి ఫామ్ అవుద్ది. ఎందుకు అవుద్ది? చలి తీవ్రత ఎక్కువైనప్పుడు, టెంపరేచర్ తక్కువ ఉన్నప్పుడు ఫంగస్ అనేది ఫామ్ అవుద్ది. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏదైతే ఉందో ప్రజెంట్ కాయ తెంపించున్నాము, కళ్ళంలో ఉంది, ఉన్నప్పుడు మార్నింగ్ మంచు కురుస్తూ ఉంది, తొమ్మిది పది గంటల వరకు కురిసే సిచ్యువేషన్స్ ఉన్నాయి కొన్ని కొన్ని ఏరియాస్లో. లాస్ట్ టూ డేస్ వరకు మంచు ఉంది. ఇలాంటి కండిషన్స్లో మీరు పట్టాలు కప్పి ఉంచితే బెటర్, అది కూడా తెల్ల కప్ పట్టాలు. ఒకవేళ మీరు ఒకవేళ మచ్చలు అవుతూ ఉన్నాయి కాయలు, కళ్ళం మీద ఆరబెడుతున్నప్పుడు మంచిగా ఉన్న ఎర్రగా ఉన్న తెంపించినప్పుడు ఎర్రగా ఉంటాయి కాయలు, ఆ తర్వాత కొంచెం కాయలు మచ్చలు అవుతూ ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఆర్మచూరా కానీ, లేదంటే లూనా ఎక్స్పీరియన్స్ కానీ, లేదంటే ఆమిస్టార్ టాప్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒక మందు తెచ్చుకొని చిన్న బుడ్లు తెచ్చుకోండి, ఉంటే తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. కళ్ళం మీద కూడా చేసుకోవచ్చు, కళ్ళం మీద ఆర్మచూరా స్ప్రే చేసుకోవచ్చు, బాగుంటుంది. లేదా లూనా చేసుకోవచ్చు, అమిస్టార్ కానీ చేసుకోవచ్చు. చేసుకుంటే ఏంటంటే కొంచెం ఈ మంచుకి ఆ ఫంగస్ ఫామ్ కాకుండా, కాయమచ్చ కాకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదొక జాగ్రత్త అయితే పాటించండి కంపల్సరీ. నల్ల పట్టాల మీద దయచేసి మిరప పంట మిరపను ఆరబెట్టకూడదు. అలాగే ఏదైతే ఉందో మిరప మీద నల్ల పట్టాలు కప్పకూడదు. అలా కనుక కప్పితే ఖచ్చితంగా కాయ ఖరాబ్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి దయచేసి, అదొకటి. సో దానితో పాటు ఏదైతే ఉందో మీరు చాలామంది రైతులు నాకు బేర్స్ ఫోన్ చేస్తూ ఉన్నారు, వరంగల్ మార్కెట్ నుంచి, ఖమ్మం మార్కెట్ నుంచి ఒకరిద్దరు ఫోన్ చేసి, సార్ మేము చెప్తే రైతులు వినడం లేదు, తెంపిస్తూ ఉన్నారు, సగం ఆరబెట్టి ఆరబెట్టినట్టు మార్కెట్కి తీసుకొస్తూ ఉన్నారు, అందువలన కూడా రైతులకు కొంచెం రేట్లు మేము పెట్టలేకపోతాము. ఎందుకంటే కాయ చూస్తేనే పచ్చికాయ, అంటే I mean పండుకాయ కనిపిస్తూ ఉంది, సరిగా ఆరలేదు, డ్రై కాలేదు. ఇలాంటి కండిషన్స్లో మేము రేట్ పెట్టాలంటే ఎలా పెట్టాలని చెప్పేసి కూడా అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలి అంటే I mean రైతులకి ఉన్న దాంట్లో ఉన్న పడుతున్న రేట్లలో బెటర్ రేట్ పడాలి అంటే ఖచ్చితంగా డిలక్స్ క్వాలిటీలో అయి ఉంటేనే వాళ్ళు కూడా రేట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు పెడితేనే కదా మనకు బెనిఫిట్ జరిగేది. ఇలాంటి కండిషన్స్లో కంపల్సరీగా ఫస్ట్ ఆ పండు ఏదైతే ఉందో మంచిగా ఆరబెట్టుకొని మార్కెట్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అనంటే మనం హరిబరిగా తీసుకెళ్తూ ఉంటాం, సరిగా అలా ఎండిందా ఎండలేదా అనేది కూడా కొంతమంది, అందరు కాదు కొంతమంది చూసుకోరు. అలాంటి కండిషన్స్లో బేరు చూసినప్పుడు కామన్గా అతనికి తెలిసిపోద్ది ఇది డిలక్స్ క్వాలిటీనా లేదంటే నార్మల్ ఎండని క్వాలిటీనా అనేది. డిలక్స్ క్వాలిటీ ఉంటే ఆటోమేటిక్గా జెండా ప్రైస్కి ఒకటి రెండు వందలు తక్కువ చేసి కొనుక్కుంటారు. కానీ పండు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు కోత పడుద్ది. మీరు ఒక ఇరవై క్వింటాలు తీసుకుపోయిరా పోయినారనుకోండి, ఇరవై వేలు మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ తప్పు చేస్తే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటి? ఏం లేదు కదా, నష్టమే కదా. దయచేసి అలాంటి ప్రయత్నం చేయండి. అంటే డ్రై క్వాలిటీస్ మార్కెట్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి దయచేసి, అదొకటి. సో ఈ వీడియో మేజర్గా వచ్చేసి ఫస్ట్ నల్లి నల్లతామర తీవ్రత ఉంటే చిన్న చిన్న మందులు ఏదైతే ఉన్నాయో స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత గ్రోతింగ్ ఫ్లవరింగ్ మందులు స్ప్రే చేసుకోండి. అది కూడా తోటలు బాగున్న రైతులు మాత్రమే చేసుకోండి, అది గ్యారంటీగా చెప్తా ఉన్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే తోట మొత్తం మొద్దుబారిపోయి ఉందో లేదా తోట మొత్తం ఖరాబ్ అయిందో అలా ఉన్న రైతులు దాదాపు వదిలేయడమే మేలు. ఎందుకు అనంటే దాన్ని రికవరీ చేసి మళ్ళీ గ్రోత్ తీసుకొచ్చి చేసేసరికి ఫిబ్రవరి ఎండింగ్ అయిపోద్ది. ఆ తర్వాత కాపు సెట్ అయినా కూడా గొట్టెకాయ అయిపోద్ది, దానివల్ల మీకు వచ్చే ప్రయోజనం లేదు.
నేను ఒకటి మాత్రం ధైర్యంగా చెప్పగలను, ఎవరైతే రైతులు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ మిరప పంటలు మాత్రం చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. అది అది ఎక్కడ ప్రజెంట్ దాదాపు కర్నూలు డిస్టిక్ తోటలు అయిపోయినాయి, అనంతపూర్ డిస్టిక్ తోటలు అయిపోయినాయి, బళ్ళారి రాయచూరు తోటలు అయిపోయినాయి, ఈవెన్ గద్వాల కూడా తోటలు అయిపోయినాయి, కడప జిల్లా కూడా. అంటే ఆల్మోస్ట్ సెకండ్ థర్డ్ కటింగ్ జరుగుతూ ఉంది అక్కడ. ఇప్పుడు మిరప పంటలు ఉన్నాయల్లా ఎక్కడ అనంటే ఖమ్మం, వరంగల్, నల్గొండ, గుంటూరు, ప్రకాశం, ఆ తర్వాత కృష్ణా జిల్లా. ఈ జిల్లాల్లోని మిరప పంట ప్రజెంట్ ఉంది. ఈ సిచ్యువేషన్స్లో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో పదిహేను ఇరవై వేల వ్యూస్ వస్తున్నాయంటే ఈ జిల్లాల నుంచే వస్తున్నాయి కామన్గా. ఆ మిగతా జిల్లాలో మిరప పంటలు అయిపోయినాయి కనుక వాళ్ళు చూడరు పెద్దగా, వాళ్ళకి అవసరం కూడా లేదు. అయినా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎన్ని వ్యూస్ వస్తూ ఉన్నాయంటే ఈ జిల్లాల నుంచి రైతులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు ప్రజెంట్. వాళ్ళ మిరప పంటలు బాగున్నాయి కనుక వాళ్ళు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇది పరిస్థితి. అలాగే రైతులు కొంతమంది కామెంట్లో పెడతా ఉన్నారు, అన్న నెక్స్ట్ ఇయర్ సీడ్స్ ఏంటి, సీడ్స్ ఏమైనా చెప్తావా అని చెప్పేసి. సీడ్స్ నేను టైం వచ్చినప్పుడు చెప్తా, ఇప్పుడే దాని గురించి మనకు తొందర వద్దు. ఎంతమంది డీలర్సు, ఎంతమంది కంపెనీ వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు అంటే ప్రమోషన్ చేయమని చెప్పేసి ఒకటే ఒకటి చెప్పాను, ఏ ఒక్క డీలర్కైనా సరే, ఏ ఒక్క కంపెనీ అతనికి, నాకు ఎమ్మెల్యే పిఎల్ దగ్గర నుంచి కూడా రికమెండేషన్స్ కాల్స్ వచ్చినాయి, పలానా మావాడే కంపెనీ చేయొచ్చుగా చెప్పొచ్చుగా అని చెప్పేసి. లేదండి నేను ఎవరికి చెప్పట్లేదు. అలా చెప్పాలి అనుకుంటే ఇప్పటికి ఒక ముప్పై నలభై వీడియోలు పెట్టేవాడిని సంక్రాంతి డిసెంబర్ నుంచే. నేను అలా చెప్పను, ఏదైతే బెస్ట్ ఉంటుందో ఆ బెస్టే చెప్తాను. ఆ మూడు వెరైటీసా, రెండు వెరైటీసా, నాలుగు వెరైటీసా, ఆల్రెడీ నేను ఈసారి వేసుకొని ఉన్నాను. The best varieties అవి. చాలా మంచి ఈల్డింగ్ కూడా వస్తూ ఉంది, చాలా మంచి చిక్కటి కాపు సెట్ అయి ఉంది. ఇంకా నేను బెటర్గా బయట ఫీల్డ్ తిరుగుతూ ఉన్నాను, అక్కడ చూస్తూ ఉన్నాను. చూస్తున్నప్పుడు ఏది బెస్ట్ అనిపిస్తూ ఉంది, ఆ బెస్ట్ అనిపిస్తున్న దాన్ని కంపల్సరీ నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వాళ్ళు రమ్మన్నారు కదా అని చెప్పేసి వాళ్ళ బ్రాండ్ చెప్పి, వీళ్ళు రమ్మన్నారు కదా అని చెప్పేసి వీళ్ళ బ్రాండ్ చెప్తే లాస్ట్కి ఏదన్నా పొరపాటు దాదాపు జరగదు, కానీ ఏదన్నా పొరపాటు జరిగితే పలానా బిచ్చునాయక్ చెప్పాడు కనుక మేము వేసుకున్నామని చెప్పేసి రైతులు బాధపడే పరిస్థితి వస్తుంది. అది నాకొద్దు. కంపల్సరీగా ఏది the best ఉందో అదే చెప్తాను. లేదు మీకేమైనా ఆ వెరైటీస్ వేసుకోవాలి అనుకుంటే మీరు వేసుకోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు. బట్ నేను మాత్రం కంపల్సరీగా ఏదైతే మార్కెట్లో బెస్ట్ వెరైటీస్ ఉన్నాయో అవే చెప్తాను. అది కూడా మంచి దిగుబడి వచ్చి రైతుల్ని నష్టాలు పాలు చేయకుండా, రైతులు పెట్టిన పెట్టుబడికి ఒక రూపాయి వచ్చే విధంగా ఏదైతే వెరైటీస్ ఉన్నాయో ఆ వెరైటీస్ మాత్రమే చెప్తాను. అది చెప్పడానికి కూడా చాలా టైం ఉంది. ఏ రైతు కూడా సీడ్స్ గురించి ఇప్పటి నుంచే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాని గురించి ఇప్పుడే ఆలోచించమాకండి. ప్రజెంట్ ఉన్న పంటని ఎలా తీయాలి, ఎలా బెటర్గా చేయాలనే దాని గురించి ఆలోచించండి. సో దాని గురించి మనం ఎప్పుడు ఏప్రిల్ మేలో మాట్లాడదాం.
ఆల్రెడీ నా దగ్గర ఏమేమి సీడ్స్ చెప్తే నెక్స్ట్ ఇయర్ ఏది బెటర్గా ఉంటుంది, ఈ సంవత్సరం ఏది దిగుబడి ఎక్కువ వస్తూ ఉంది, ఏది కొనల వరకు కాపు కాసింది, ఏది పల్చని కాపు ఉంది, ఏది చిక్కటి కాపు ఉంది, ఇవన్నీ ఆల్రెడీ నేను సెర్చ్ చేసి పెట్టాను. ఆల్రెడీ డేటా ఉంది నా దగ్గర. అది ఎప్పుడు మాట్లాడతా నేను, దాని టైం వచ్చినప్పుడు మాట్లాడతా, ఇప్పుడే అవసరం లేదు. ఇది పరిస్థితి అండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.